కొంచెం
ఈరోజు మడకశిర నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా ఫస్ట్ సెట్ ఆఫ్ నామినేషన్ని వేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ అభ్యర్థిగా మడకశిర ప్రజలు నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపిస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి, అలాగే జనసేన అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మోడీజీ గారికి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
రామకృష్ణ, లోగో లోగో డివైడ్ చేయి, డివైడ్ చేయి. కనపడలే, కనపడలేదు. నా మార్పుపై మీ అభిప్రాయం ఏమి? బాగా భారీగా వినపడుతుంది మార్పు మార్పు అని.
మడకశిర నుంచి అభ్యర్థి మారుస్తారని చెప్పేసి ఒక ఇది ఉంది సార్. సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది.
పేరు కూడా సోషల్ మీడియాలో అన్ని మీడియాలో వస్తుంది.
నేను కూడా పేపర్లో, టీవీ ఛానల్లో వచ్చిందని మా వాళ్ళు చూపిస్తే చూశాను. ఇప్పటి వరకు ఎలాంటి పార్టీ నుంచి కానీ నాకు ఎలాంటి అధికారిక సమాచారం లేదు. పార్టీ వాళ్ళు మొత్తం నా నాకు సంబంధించినటువంటి నామినేషన్స్ దగ్గర నుంచి అన్ని దగ్గరుండి వాళ్ళే చూసుకుంటూ ఉన్నారు, ప్రతిదీ పరిశీలిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న, పవన్ కళ్యాణ్ గారు, మోడీజీ గారు ఆశీర్వాదం నాకుంది. తప్పకుండా నేనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మడకశిర నియోజకవర్గం నుంచి పోటీ చేస్తూ ఉన్నాను. నాకు అధికారికంగా కానీ సమాచారం ఏది లేదు కాబట్టి దీని గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు.